ఈరోజు నీ దీనస్థితిని సమాజం చూస్తుంది, చూడని. ఈరోజు నీ లేమిని, నీ అవమానాన్ని, నీ కొరతని, నీ కొదువని, నీ దరిద్రతను సమాజం చూసి నవ్వుతుంది, నవ్వని, చూడని. కొంతమంది అయ్యో పాపం అంటుంటే, కొంతమంది వీళ్ళకింతే జరగాలని ఎగతాళి చేస్తుంటే, రెండు నడవని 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 నడవని. నువ్వైతే ఆయన వైపు చూడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే వైపు చూస్తావు? నువ్వైతే ఆయన వైపు చూడు. ఈ సన్నివేశాలు జరగాలి అంతే, జరగని. నవ్వేవాళ్ళు నవ్వాలా? నవ్వని నవ్వని అండి. కొంతమంది నవ్వుతున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఇట్లా కించపరుస్తున్నారని వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఏడవద్దు, అస్సలు పట్టించుకోవద్దు, దాన్ని హృదయంలో తీసుకొని కృంగిపోవద్దు. వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారా లేదా నవ్వారని ఎవరి ద్వారా అయినా నీకు తెలిసిందా? సంతోషించు, దేవునికి స్తోత్రం. రైట్, వెరీ గుడ్, నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఎందుకు? నీ ఎడల దేవుడు చేసే అద్భుతము ప్రజలు చూచినట్లు ముందు బాణలు ఏం కావాల్సింది? ఖాళీ కావాల్సింది. దేవునికి మహిమ. ఏం కావాలి ముందు? ఖాళీ, పూర్తిగా ఖాళీ, ఏం లేదు ఇక. కొంతమంది పరిస్థితి అంతే ఉంది. ఏముందన్న ఏం లేదు, మొత్తం ఖాళీ, టోటల్ లైఫే కొలాప్స్, జీవితమే ఖాళీ అయిపోయింది. ఆర్థిక స్థితే కాదన్నా అన్ని విషయాల్లో ఖాళీ అయిపోయాను. Don't worry, అన్ని విషయములలో నీవు నింపబడినట్లు దేవుడు నిన్ను ఖాళీ చేయని, ఖాళీ చేయని. నీ ఆర్థిక స్థితే కాదండి, ఆర్థిక స్థితిని ఆశీర్వదించడానికి ఆర్థికంగా ఖాళీ అయిపోద్ది. అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు. వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి. నీ జ్ఞానం, నీ తెలివితేటలు, నీ పాండిత్యం, నీ పనితనం, టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే. చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు, నీ జ్ఞానం, నీ పాండిత్యం, నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేదులే, మనం కాస్త పర్లేదులని కాలర్ ఎగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి నీకే సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు. చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో. ఇది నిజం. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి, ఆయన రెక్కల కిందికి వచ్చావు, ఆయన చేత ఏర్పరచబడ్డావు, ఆయన ద్వారా విమోచించబడ్డావు. నీ మీద బోల్డంత ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, బోల్డంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో.
కన్ఫర్మ్. మరి అవన్నీ నెరవేరాలి. అవన్నీ నెరవేరాలంటే నీ శక్తితో కాదు, ఆయన శక్తితో కావాలి. నీ శక్తి ఖాళీ కాకుండా ఆయన శక్తితో నువ్వు నింపబడలేవు. మోషేని చూడండి, ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడంట. ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాట్లాడుట యందు నేర్పరితనం కలిగి ఉన్నాడట. అన్నిట్లో పనోడు. 40 ఏళ్ళు, అప్పట్లో 40 ఏళ్ళు అంటే పూర్తి యంగ్స్టర్ అన్నమాట. మనిషి మామూలుగా లేడు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్నమాట. అయితే అదంతా మోషే సొంత శక్తి, సొంత జ్ఞానం, ఐగుప్తు జ్ఞానం. మోషే నింపుకున్నది ఏ జ్ఞానం అండి? ఫస్ట్ ఐగుప్తు జ్ఞానం. ఐగుప్తు దేంతో పోల్చబడింది? లోకంతో పోల్చబడింది. మనలో నిండి ఉన్న లోక జ్ఞానం రాతి బాణలు ఖాళీ అయినట్టు ఖాళీ అయిపోవాలి. అర్థమైందా? అది ఖాళీ అయితేనే మనలో దైవ జ్ఞానం నింపబడేది, పైనుండి వచ్చే జ్ఞానం నింపబడేది. ఎప్పుడు? మనలో ఉన్న ఐగుప్తు జ్ఞానం ఖాళీ అయిపోయినప్పుడు. చూడండి, మోషే 40 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఐగుప్తీయుల సకల విద్యల యందు ప్రావీణ్యత కలిగిన వాడై మాట్లాడుట యందు మంచి నేర్పరట. మరి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి తీసుకొని రావటానికి అది పనికొచ్చిందా? ఆ విద్యలు, ఆ జ్ఞానం, ఆ పనితనం కొంప ముంచింది. ఏం చేసిందో తెలుసా? ఒక ఐగుప్తీయుడు ఒక ఇశ్రాయేలీయుణ్ణి కొడతంటే పొయ్యి వాడిని చంపి ఇసుకలో బూడ్చిపెట్టాడు. అంటే ఏ పందాన్ని ఎంచుకున్నాడు? ఒక్కొక్కరిని చంపడానికి ఎంచుకున్నాడు. అంత పెద్ద ఐగుప్తు సామ్రాజ్యాన్ని, అంత పెద్ద ఐగుప్తు అప్పట్లో టాప్ 1లో ఉంది అది. మరి ఒక్కొక్కడిని అంటే ఇప్పుడు వాళ్ళందరినీ బయటకు తీసుకొని రావాలంటే ఎంతమందిని చంపాలి ఈ పోటుగాడు? ఒక్కసారి ఊహించండి, ఎంతమందిని చంపగలడు? కష్టం. హాస్యం ఏంటంటే ఒకరిని చంపాడు, విషయం బయటికి పొక్కింది. ఇక మోషేని చంపడానికి వాళ్ళు రెడీ అయ్యారు. సో ఇది మోషే జ్ఞానం, ఐగుప్తులో సంపాదించిన మోషే జ్ఞానం అది. మరి ఆ జ్ఞానం ఎట్ట పనికి వచ్చిందండి? దేవుడు ఆలోచించాడు, రైట్, మోషే మంచి కసుబుసులు ఆడుతున్నాడు కుర్రోడు, పోటు పొడుస్తాను, వీళ్ళందరినీ బయటికి తీసుకెళ్తానని ఆవేశపడుతున్నాడు. అర్జెంటుగా మోషేని ఇక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఏం చేయాలి? ఈ 40 సంవత్సరాలు ఐగుప్తు జ్ఞానంతో నింపుకున్నటువంటి మోషేని పక్కకు తీసుకెళ్ళి ఐగుప్తు జ్ఞానం మొత్తాన్ని ఖాళీ చెయ్యాలి. స్తోత్రం చెప్పు గట్టిగా.
మనలో కూడా మనం క్రీస్తులోకి రాకమునుపు బాగా లోకపు చెత్తతో నింపుకొని ఉంటాం తలకాయల్ని. అదే ఐగుప్తు జ్ఞానం అంటే లోక జ్ఞానం. ఆ లోక జ్ఞానంతో మనం బాగుపడటం కాదు, పెందలాడు ఒక దారి అయిపోతాం. ఇప్పుడు మనం బాగుపడాలన్నా, 10 మందిని బాగు చేయాలన్నా మనకి లోక జ్ఞానం పనికిరాదు, దైవ జ్ఞానం కావాలి. దైవ జ్ఞానం కావాలంటే ఏం, మనలో ఉన్న లోక జ్ఞానం ఏం కావాలి? ఖాళీ అయిపోవాలి. 40 ఏళ్ళు మోషే పొందిన ఐగుప్తు జ్ఞానాన్ని వెళ్ళగొట్టడానికి మిద్యాను దేశంలో 40 ఏళ్ళు పట్టింది దేవుడికి. క్లియర్గా ఉంది చూడండి సంఖ్య. 40 ఏళ్ళు మోషే తలకాయలో ఎక్కినటువంటి ఐగుప్తు చెత్త అంతా వెళ్ళగొట్టడానికి మిద్యాను తీసుకెళ్ళి అక్కడ 40 ఏళ్ళు ఉంచాడు. మొత్తం 80 ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు 80 ఏళ్ళకి మొత్తం ఖాళీ అయిపోయాడు. అంతకుముందేమో దేవుడు పిలవకముందే వచ్చి ఇశ్రాయేలును రక్షించడానికి ట్రై చేశాడు. అంతకుముందు దేవుడు పిలవకముందే దూకాడు రంగంలోకి, అవునా? ఇప్పుడేమో అయ్యా దా నువ్వు ఐగుప్తుకి వెళ్ళాలి, ఐగుప్తుకి వెళ్ళి వాళ్ళని రక్షించాలి రా అంటే పిలిస్తే కూడా రానంటున్నాడు. ఒకటికి 4 సార్లు అడ్డం చెబుతాడు. ప్రభువా నేను <clears throat> పనికిరాను తండ్రి అంటాడు. నాకు కూడా తెలుసా సంగతి, నేను నా శక్తిని ఇస్తలేదా అంటాడు. ప్రభువా నేను నోటి మాంద్యం గలవాడిని తండ్రి. నరుడికి నోరిచ్చింది ఎవరు? నేనే. నీకెందుకు? నీ అన్న ఆయన అహరోను లేడా? అహరోని నీకు తోడుగా ఇస్తాను, నీకు మాట్లాడాల్సింది ఆయన చెప్పు, ఆయన చెబుతాడు, రా అంటాడు. నన్ను దేవుడు పంపాడంటే ఆ దేవుడు ఎవరని అడుగుతారు? ప్రభువా నీ పేరేంది? నా పేరా ఉన్నవాడు అనువాడు, ఉన్నవాడు అనువాడనే ఉన్నానని చెప్పు. ఇదంతా ఎందుకు ప్రభా, నువ్వు పంపదలిచిన వాడినే పంపు. ఓయ్ నేను పిచ్చి పిచ్చిగుందా? ఎన్నిసార్లు అడ్డు చెబుతావు, నడో అని కోపగించుకుంటే అప్పుడు గదిలాడు. ఒకప్పుడు పిలవకుండానే వచ్చి యుద్ధానికి దిగిన మోషే ఇప్పుడు పిలిచినా కూడా నా వల్ల కాదంటున్నాడంటే ఎలా తయారైపోయాడు చూడండి. ఖాళీ ఖాళీ. నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి, నిన్ను రక్షించగోరిన తండ్రికి నీ హృదయం ఇవ్వాలి, నిన్ను హెచ్చించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి. నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే, నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి, నిన్ను హెచ్చించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి, నిన్ను రక్షించగోరిన తండ్రికి. ఎట్లా ఎట్లా నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే. వట్టి పాత్ర అంటే ఏంటి?
వట్టి పాత్ర అంటే ఏంటి?
ఖాళీ పాత్ర.
దేవుని మహిమాయుతమైన కార్యం నీ ఎడల, నా ఎడల, మన ఎడల జరగాలి. జరగాలంటే ముందు మనల్ని ఖాళీ చేసుకుంటాడు దేవుడు. ఎందుకంటే మనం లోకపు చెత్తతో నింపుకొని ఉంటే అందులో దేవుడు తన మహిమను నింపలేడు. అదంతా ఖాళీ చేయాలి. అందుకే మన తెలివితేటలు ఎంత తెలివితేటలో, మనం ఎంత సోదోళ్ళమో, మనం ఎంత మందారాలమో అర్థమైందా? జప అంటే మందారం. మనమంత జపాలమో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. అర్థమయ్యేటట్టు చేస్తాడండి. మన చేత అనిపిస్తాడు, ప్రభువా ఏదో అనుకున్నాను కానీ ఏం లేదు ఏడా అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు. ఆ తర్వాత నింపుతాడు ఆయన తన మహిమతో. ఎందుకు అంటే నంబర్ 1 దేవునికి మహిమ రావాలి. నంబర్ 2 నీ ఎడల దేవుడు జరిగించిన కార్యాన్ని చూసి అనేకులు విశ్వసించాలి. ఈ రెండు కార్యాలు జరగాలి. జరగాలంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని ముందు ఖాళీ చేయాలి. ఎంత ఖాళీ అయిపోతామో అంత నింపుకుంటాడు ఆయన మహిమని. అంతే. ఆయన తన మహిమతో నింపాలనుకున్నాడు, నిన్ను మహిమపరచాలనుకున్నాడు, నీ ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలనుకున్నాడు. నేనైతే నాయన ఏకాంతంగా పోయి చాలాసార్లు నాలాంటోడు ఒకడు బతికుంటాం అవసరం అంటావా, నాకై నేను పోతే నరకానికి పోతాను, ప్రాణం తీసుకుంటే ఆత్మహత్య ద్వారా నా ప్రాణం నువ్వు తీసుకోవచ్చు కదా దేవా అని ప్రార్థన చేశా. నన్ను చంపు నాయనా, నా ప్రాణం తీసుకో, నా వల్ల కాదు ఈ బాధలని ప్రార్థన చేశా. ఈరోజు ఏడుస్తూ మొత్తుకుంటూ గందరగోళం అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. బాధలు తట్టుకోలేక, అవమానాలు తట్టుకోలేక, ఇబ్బందులు పడలేక, ప్రాణం పోతేనన్నా బాగుండు దేవుడా అని ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. Don't worry తమ్ముడు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నావు సోదరి. భయపడవద్దు, కృంగిపోవద్దు. ఏ అవమానం వస్తుంది, వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, నాకు చాలా అవమానంగా ఉంది అని నువ్వు అన్నావు అనుకో, నీలో ఇంకా ఏముంది? అహం ఉంది. ఆ అహం అవమానాన్ని తట్టుకోలేకపోతుంది. అహం విరిగిపోయిందనుకో, అవమానం కూడా నీకు నొప్పి అనిపించదు. అర్థమైందో లేదో మరి, అర్థమైందో లేదో. ఏదైనా మనకు ఎదురయ్యే వాటికి మనం స్పందిస్తున్నాం చూడు, ఆ స్పందనలు మనలో ఏమున్నాయో మనకు బయలుపరుస్తాయి. అవతలి వాడు కించపరిచి మనల్ని మాట్లాడినప్పుడు మనకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా మనం ప్రశాంతంగా ముందుకు సాగామనుకో, మనలో అహం విరిగిపోయినట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు, ఇంకోసారి చెప్పు.
అహం మనలో సజీవంగా ఉందనుకో, ఎవరు ఇంత మాట అన్నా సరే విలవిల విలవిలలాడిపోతాం. కూడు తినం, నీళ్లు తాగం. ఏమైందంటే ఫలానోడు ఇలా అన్నాడు, ఫలానోడు ఇలా అన్నాడు, వాడు నన్ను ఇలా అన్నాడు, వాడు నన్ను ఇలా అన్నాడు, నన్ను అంటాడా, నన్ను అంటాడు అంటే ఏముంది ఇక్కడ? ఏముంది? యా, అది విరిగిపోయినోడు పట్టించుకుంటాడా? దావీదుని తిడుతున్నాడు షిమి. ఛీ పా, దుర్మార్గుడా, దుర్మార్గుడా, తగిన శాస్తి జరిగింది నీకు. సౌలు రాజుకు నువ్వు చేసిన దుర్మార్గానికి నీకు న్యాయం జరిగింది. ఎవరు ఎవరికి దుర్మార్గం చేశారు? సౌలు దావీదుకు దుర్మార్గం చేశాడా? దావీదు సౌలుకు దుర్మార్గం చేశాడా? నిజం మనకు తెలుసు, చెప్పండి. సౌలే దావీదుకి ఇస్తానన్న వాగ్దానాలు ఇవ్వకుండా దుర్మార్గం చేశాడు. కానీ ఈడొచ్చి అంటాడు, దావీదు కష్టాలు రావటం చూసి ఎవరు? ఈ షిమీగాడు. ఇట్లాంటి షిమీలు ఉంటారు మనకు కూడా. హలో, ఇట్లాంటి షిమీలు ఉంటారు మనకి. మనం బాగున్నప్పుడు మేము గుటకలు మింగుతూ ఉంటారు. మనం బాధల్లోకి వచ్చామనుకో అప్పుడు వేస్తారు కాట్లు. మనం ఇబ్బందులు పాలవుతాం చూడు, అప్పుడు వేస్తుంటారు కాట్లు. అర్థమైందా? దావీదు అహంకారి కాదు, అహం విరిగినోడు దావీదు. ఛీ పో అని దావీదు మీద రాళ్ళు రువి దుమ్మెత్తిపోసి శాపాలు పెట్టి తిడతంటే యోవాబు అబీషై ఇద్దరు దావీదు దగ్గరికి పోయి, రాజువైన నిన్ను చచ్చిన కుక్క వంటి వాడైన షిమీగాడు అనేసి మాట్లాడంటే, నువ్వు పడటానికి నీకు మనసు ఉందేమో కానీ మా వల్ల కావట్లా, నువ్వు అను చేరబోయి వాడి తల తీసి నీ కాళ్ళ దగ్గర పెడతాం. వెంటనే దావీదు ఏమన్నాడు? ఇందాకటి నుంచి అదే చూస్తున్నాను రా, ఎవడు స్పందించట్లేదేందని ఇప్పుడు స్పందించారు, ఇంకా నన్ను అడుగుతారేంట్రా, పోయి వాడిని చిక్కించుకొని కొట్టేయండి తల అన్లా అన్లా. సెరూయా కుమారులారా, సెరూయా కుమారులారా, నా సోదరి సంతానమా, నాతో మీకెందుకు, వానితో మీకెందుకురా? వానిని శపింపనీయుడి, వాడిని అననీయండిరా, వాడిని అవమానపరచనీయండిరా. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవు ఇవ్వని ఎడలా నన్ను శపించి వాడు బతుకుతాడ్రా? నా దేవుడు బతకనిస్తాడ్రా వాడిని? ఈరోజు వాడు అన్నేసి మాటలంటే నా దేవుడు మౌనంగా ఉన్నాడంటే తప్పు వాడిది కాదు, ఆయనది కాదురా. నేను మంచోడిని కాదు, నేను దుర్మార్గుణ్ణిరా, నేను పాపిని, నాకు ఇది న్యాయమే. ఎందుకంటే నేను ఆయన గాయపరిచా, ఆయనకి నచ్చని పని చేశాను. నేను ఒక నిరపరాధిని చంపి ఒక నిరపరాధి హత్యా నేరాన్ని మూటగట్టుకున్న దుర్మార్గుండ్రా నేను.
వాక్యం తెలియనోడిని కాదు, ధర్మశాస్త్రం ఎరగనోడిని కాదు, నాకు వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు. దీవారాత్రాలు చదివినోడిని, చదవండర్రా అని మీలాంటి వాళ్ళకి బోధించినోడిని. కానీ నేను ఇలాంటి కార్యం చేశాను. ఒక నిరపరాధి రక్తాన్ని మూట కట్టుకున్నాను రా నేను. దావీదు హృదయ బాధ అది. నాకు దేవుడు తగిన శాస్తి చేశాడు రా, నాకు ఇది న్యాయమే. తిట్టనీయండి రా, తిట్టనీయండి రా, శపించనీయండి రా. దేవుడు సెలవీయకుండా ఎవడ్రా నన్ను అని బతికేది? ఒక రాత్రి తెల్లవారేసరికి చచ్చాడు కదరా నాబాలు. నేను దావీదుకు సాయం చేయనట్లు దావీదు ఎవడు అన్నందుకు చచ్చిపోయాడు కదరా. ఒక్కరోజు రాత్రి తెల్లవారేసరికి మొత్తాడు కదరా నా దేవుడు నన్ను ఎవడు అన్నందుకు. మరి వీడు ఇన్నేసి మాట్లాడంటే బతికున్నాడంటే కారణం ఆయనే సెలవిచ్చాడు రా దావీదును శపించమని. ఎందుకు? దావీదు మంచోడు కాదు. ఒరే మీ రాజు మంచోడు కాదురా, మీ రాజు మంచోడు కాదు, తిట్టనేంట్రా. అహం విరిగిపోయింది. ఇప్పుడు ఆ అవమానాలు ఆ దూషణలు కూడా దావీదుని గాయపరచట్లేదు కదా, అది న్యాయమే అనిపిస్తున్నాయి. చివర్లో అంటాడు, వాడు తిడతా ఉంటే, వాడు అట్ట శాపాలు పెడతా ఉంటే నా మీద నా దేవుడికి కోపం పోయి మళ్ళా ప్రేమ పుట్టే ఛాన్స్ ఉందిరా, మళ్ళా దయగలిగే ఛాన్స్ ఉందిరా. వాడిని తిట్టనియంట్రా, వాళ్ళని అవమానపరచనియంట్రా. వాళ్ళు అవమానపరుస్తూ ఉంటే ఆయన బిడ్డనైన నన్ను, తన ప్రియమైన బిడ్డనైన నన్ను వాళ్ళు ఇట్లా దూషిస్తా, ద్వేషిస్తా, చండాలంగా మాట్లాడుతా, అవమానపరుస్తూ ఉంటే నా దేవుడికి ఒకవేళ నా మీద కనికరం వస్తే ఏం జరిగిందో తెలుసా? మళ్ళా తీసుకెళ్ళి నన్ను సింహాసనం ఎక్కిస్తాడ్రా. నేను తిరిగి సింహాసనం ఎక్కునట్లు వారిని తిట్టనియండి, తిట్టే వాళ్ళని తిట్టనియండి, ప్రచారం చేసుకునే వాళ్ళు చేసుకొనియండి, దూషించే వాళ్ళని దూషించనియండి. నాకేమి ఇబ్బంది లేదు, నాకేమి అహం నొచ్చుకోవట్లా, నా అహం విరిగిపోయింది. యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. మీరెందుకురా నాకు వచ్చే ధన్యత పోగొడతారు? వాడు ఫ్రీగా తిట్టి పెడుతుంటే నన్ను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో తెలుసా? అవతలి వాడు ఒక మాట అన్నప్పుడు మనం గాయపడిపోతున్నామంటే మనలో అహం ఇంకా విరగలేదని అర్థం. అహం విరిగితే మనలో స్పందన ఉండదు. ఓకే దేవా, న్యాయమే, వాడు నన్ను తిట్టాడంటే న్యాయమే, అన్నాడంటే న్యాయమే, యోగ్యుణ్ణే, యోగ్యురాలనే.
అన్ని అనుమతించి మనం ఖాళీ అయ్యామో లేదో చూసుకుంటాడు ఆయన. పక్క అన్నిటిని అనుమతించి ఖాళీ అయ్యామో లేదో చూసుకుంటాడు. అయిపోయిందిరా, అన్నీ విరిగిపోయినాయి, వీడికి మొత్తం ఖాళీ అయిపోయాడు అనుకుంటే అప్పుడు నింపుతాడు తన మహిమ, తన కార్యాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా.